హలో దోస్తులు, welcome to Shailu world. ఎట్లుర్రు అందరూ? మంచిగుర్రులే? సరే కానీ నేను ఇవాళ చికెన్ మెంతం కూర వండినా. మీలో ఎంతమంది వండిర్రో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. సరే కానీ ఏం లేదు, ఉల్లా గీత మూకుడు పెట్టుకొని నూనె పోసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇంత అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసుకొని మంచిగా గోలించుకోర్రి. ఇక మనం ముందుగా అడుగు పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా ఇల్లు వేసుకోర్రి. ఇంక నేనైతే మెంతం కూర ఒక మంచిగా పెద్ద కట్ట తీసుకొని మంచిగా కడుక్కొని ఇల్లు వేసేసిన. ఇక అది కూడా రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత గింత కారం ఉప్పు వేసుకొని మా కింద మీద మంచిగా కలుపుర్రి. కలిపిన వెంటనే గింత మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకోర్రుల్లా. మగ్గిన వెంటనే గింత తీసి టమాటా వేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ రెండు నిమిషాలు మగ్గించుకోర్రి. టమాటా ఉడుకుడుతోటే గింత ముక్కు ఉడికిందో లేదో చూసుకోర్రి. ఇక ముక్క ఉడుకుడుతోటే గింత గరం మసాలా, కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో రెండు నిమిషాలు మగ్గించుకోర్రి. ఇంకా చూసిర్రా ఎంత ముద్దు ఉడుకుతుందో గింతే.
ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా చికెన్ గిట్ల అప్పుడప్పుడు గిట్ల వెరైటీగా వండుకొని తిండ్రి, సూపర్గా ఉంటుంది ఉల్లా కదా. ఎంత ముద్దుగా అనిపిస్తుందో తింటే మాత్రం అదిరిపోయింది ఉల్లా. అయితే కానీ మీరు ఎట్లా వండుకుంటారు చికెన్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోర్రి, జర మర్చిపోకర్రి శైలు వరల్డ్ని. చలో ఉంటా మళ్ళా, బాయ్ బాయ్.